Hi guys, welcome to my channel trending Yadvi. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఇది వచ్చేసి మండే రోజు వ్లాగు. చాలా రోజులు అయిపోయింది కదా మండే అంటే, ఇంకా ఎడిట్ చేయలేదన్నమాట. సో ఎడిట్ చేయడానికి టైమే లేదు, ఇంట్లో పిల్లలు ఉంటే అట్లాగే ఉంటుంది కదా. సో ఇక్కడైతే మార్నింగ్ దోశలు అయితే వేసేసాను టిఫిన్కి. ఇక్కడ మా హస్బెండ్ వేరుశనగకాయలు తీసుకొని వచ్చారు. అదేంటో వేరుశనగకాయలు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో ఇంకా అవి కనిపించాయని తీసుకొని వచ్చారు. అవి నేను ఉడకబెట్టే లోపే సగం అయితే తినేసినారు. ఇంకా ఎప్పుడు తెస్తే ఇంకా అప్పుడే ఉడకబెట్టాలనేసి. ఇంకా మట్టి అయితే ఫుల్గా ఉంది. సో అందుకని ఇక్కడ వాటర్లో అయితే నానబెట్టేసాము, అప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది కదా కడుక్కునేకి అనేసి. ఇంక ఇక్కడ బీరకాయ ఉందన్నమాట ఇంట్లో, అది చాలా రోజుల నుంచి అట్లాగే ఉంది. సరే ఇంకా ఇక్కడ బీరకాయ పచ్చడి చేద్దాము, చాలా రోజులు అయిపోయింది అనేసి ఇంక ఇక్కడైతే బీరకాయ పచ్చడి చేస్తూ ఉన్నాను. ఎప్పుడు బీరకాయ తెచ్చినా పప్పే చేసుకుంటూ ఉంటాము. సరే ఈసారి పచ్చడి ట్రై చేద్దామని చేశాను. నిజంగా ఎందుకు ఇన్ని రోజులు నేను మిస్ అయ్యానా అనిపించింది. అంటే టేస్ట్ అయితే అంత బాగుందనమాట. మనకు నార్మల్గా పచ్చళ్ళు అంటే టేస్ట్ చాలా బాగుంటాయి కదా. సో అట్లాగా అందులో మనం ఇట్లా బీరకాయ వేసుకుంటే నిజంగా టేస్ట్ అయితే వేరే లెవెల్. టిఫిన్లోకి, రైస్లోకి, చపాతీలోకి అన్నిట్లో కూడా చాలా బాగుండింది. ఇక్కడ ఏం లేదండి, సింపుల్ ప్రాసెస్. మనము బీరకాయలు కట్ చేసి పెట్టుకొని లైట్గా అయితే పైన తొక్కు అయితే తీసుకున్నాము. అప్పుడు కొంచెం బాగుంటుంది టేస్ట్ అనేది. తొక్కుతో కూడా చాలామంది చేసుకుంటారంట. సో మనకి ఎట్లా నచ్చితే అట్లా చేసుకోవచ్చు. ఇంకా టమోటో, ఆనియన్, కొత్తిమీర, చింతపండు అన్నీ కూడా మగ్గ పెట్టుకొని బాగా అంటే నూనెలో వేగిన తర్వాత ఇంకా చల్లార్చుకొని మిక్సీ పెట్టుకొని లైట్గా పోపు వేసుకోవడమేను. నిజంగా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, అంత బాగుండింది టేస్టు. ఇంక ఇక్కడ పచ్చడిలోకి కాంబినేషన్ అయితే బీన్స్ ఫ్రై చేశాను. బీన్స్ ఫ్రై వచ్చేసి మనం ముందుగానే ఉడకపెట్టుకొని ఇంకా అందులో పోపు వేసుకొని, ఈ పోపు అంతా కూడా అంటే మనము బాగా సిమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కానీ ఇట్లా బాగా వేగించుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే నార్మల్గా చేసేదాన్ని, మా అమ్మ అయితే ఇట్లా చేస్తారు. ఏ ఫ్రైస్ అయినా ఇట్లాగా మంచిగా నూనెలో అంటే లైట్గా ఆయిల్ వేసి ఇట్లాగా ఒక 5 మినిట్స్ బాగా వేగిస్తారనమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో నేను కూడా ఈ విధంగా అయితే చేశాను. ఇంకా తర్వాత కొద్దిగా పప్పుల పొడి యాడ్ చేసుకొని ఆఫ్ చేసుకోవడమే అంతే. నార్మల్గా ఫ్రై చేసుకోవడం సింపులే కదా. ఇక్కడైతే రసం చేస్తున్నాను. అదేంటో రసం పెట్టడం అంటే నాకు ఒక పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది. అందరు రసం చిటికలో పెట్టేస్తారు కదా, నాకు అదేందో పెద్ద కష్టంలాగా అనిపిస్తుంది. ఇక్కడైతే నేను టమోటా రసం చేస్తున్నాను. ఒక 3 మీడియం సైజ్ టమోటాస్ అయితే తీసుకొని కొద్దిగా చింతపండు వేసుకొని బాగా ఉడకపెట్టుకోవాలి. ఆ ఉడకపెట్టుకున్న తర్వాత దాన్ని బాగా స్మాష్ చేసుకొని ఆ జ్యూస్ అంతా పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ, ఇంకా వచ్చేసి ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు అయితే మిక్సీకి అయితే వేసుకొని పౌడర్ చేసుకున్నాను. తర్వాత మనం పోపు పెట్టుకొని ఆ పోపులో అయితే ఆ పౌడర్ వేసుకొని ఒక 2 మినిట్స్ అట్లాగా వేగించుకోవాలి. తర్వాత మనం ముందుగా టమోటా జ్యూస్ అంతా చేసి పెట్టుకొని ఉంటాం కదా, సో అందులో వేసుకొని బాగా ఒక తెర్లు తెర్లేదాకా ఉండిస్తే అంతే, సింపుల్ టమోటా రసం అనేది రెడీ అయిపోతుంది. నిజంగా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీ తక్కువగా చేస్తాను, ఎందుకంటే చిన్న పాప ఇప్పుడే తింటూ ఉంది కదా అన్ని ఫుడ్లు అనేసి, కారంగా ఉంటే తిందు కదా అనేసి. ఇంకా అసలు రసం అయితే చిన్న పాప కోసమే చేశాను. ఇంక ఇక్కడ చూడండి, ఆఫ్టర్నూన్ లంచ్కి రసం, ఇంకా రైస్, ఇంకా వచ్చేసి తాలింపు, బీరకాయ పచ్చడి అనమాట. ఇంకా మనము ఆ పచ్చట్లోకి నంచుకోవడానికి నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది కదా. సో అట్లాగే నెయ్యి కూడా, అది కూడా మనం ఇంటికాడ నుంచి తెచ్చుకుంటాం అనమాట. బాగా న్యాచురల్గా ఉంటుంది, ఏం అంటే ఆర్టిఫిషియల్ ఏం లేకుండా చాలా బాగుంటుంది అనమాట నెయ్యి స్మెల్. మనం బయట కొనేది ఎట్లాగైనా కల్తీనే ఉంటాయి కదా, సో మనం ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి అయితే చాలా మంచిగా ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే వేరుశెనగ గింజలు వేరుశెనగ కాయలు కూడా ఉడకపెట్టేశాను. ఇంకా అట్లాగే సామాన్లు అవంతా కూడా నీట్గా కడిగేసాను అనమాట. సో ఇంక ఇక్కడ ఈవినింగ్ అయితే మిట్టు వచ్చింది. మిట్టు వచ్చిన తర్వాత అయితే ఇట్లాగా స్నాక్స్, వేరుశెనగకాయలు తింటూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. మిట్టు వచ్చేసి నన్ను చూసుకుంటావా అంటే, మీ డాడీ, వాళ్ళ డాడీ వచ్చేసి లేదు నన్ను చూసుకుంటుంది అంటే, నన్ను డాడీ చూసుకుంటాడు అని చెప్తుంది. అసలు అర్థం కాలేదనమాట ఏం మాట్లాడుకుంటున్నాము. ఆ తర్వాత నేను పెద్ద అయితే నన్ను చూసుకుంటావా అంటే, చూసుకుంటాను డాడీ అంటుంది. చిన్న పాప నువ్వు నన్ను చూసుకుంటావా అని నేను అడుగుతూ ఉన్నాను. ఇక్కడ చూడండి, పైకి ఎక్కన పెడితే అవన్నీ లాగేస్తుందని పాపం కిందనే నిల్చోబెట్టాము. ఇంకా నాకు ఇవ్వండి అని అడుగుతూ ఉంది. కొంచెం కొంచెం గింజలు వేస్తే ఇంకా అక్కడైతే తింటా ఉంది. తినేసిన తర్వాత ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళాము. ఈ బుడ్డోడు ఉన్నాడు కదా, ఈ బుడ్డోడు అయితే నా ఫేవరెట్ అనమాట. ఎంత క్యూట్గా మాట్లాడతాడు అసలు. ఇంకా చూసిన సైకిల్ అన్నీ కావాలంటాడనమాట. చిన్నపిల్లలు అంటే అల్లరి చేస్తే చాలా బాగుంటుంది కదా. సో ఇంకా అట్లాగా అబ్బాయికి 3 ఇయర్స్, చాలా చాలా ముద్దుగా అయితే మాట్లాడతాడు. ఇంకా అట్లా వాకింగ్ చేసి ఇంకా కొన్ని ఇంట్లో కావాల్సిన వస్తువులు ఉంటే అట్లా బయటకు వెళ్ళాము. చిన్న పాపనైతే ఇంకా ఇంట్లో మా తమ్ముడి దగ్గర వదిలిపెట్టేసి ఇంకా దగ్గర పక్కనే రిలయన్స్ ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళేసి ఇంకా కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చాము. ఇంకా అట్లాగే పాల ప్యాకెట్ కూడా కావాలి అని తీసుకొని వచ్చాము. పాల ప్యాకెట్ ఎప్పుడైనా సరే మనం డేట్ చూసి తెచ్చుకోవాలి, లేదంటే అవి పాడైపోతాయి. ఒక్కరోజు డేట్ దాటిపోయినా కూడా అవి విరిగిపోతాయి అన్నమాట. సో అందుకనే అక్కడైతే డేట్ చూసి తెచ్చుకున్నాను. ఇంక ఇంటికి వచ్చాము. ఇక్కడ చూడండి, చిన్న పాప పెద్ద పాప ఇద్దరు కొట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడే ఇట్లా కొట్టుకుంటున్నారంటే ఇంకా పెద్ద అయిన తర్వాత ఎలా కొట్టుకుంటారో, వీళ్ళకి ఎలా అడ్డం తీయాలని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా డిన్నర్కి వచ్చేసి ఇంకా పచ్చడి, ఇంకా దోశలు, తాలింపు ఉంటే తినేసాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.